Hi friends, welcome to devotional talks and creative thoughts. ఈ రోజు నుండి మనకి మార్గశిర మాసం స్టార్ట్ అయింది కదండి. మరి మార్గశిర మాసంలో శ్రీ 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 కనక మహాలక్ష్మి అమ్మ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం, ఆ అమ్మకి ప్రీతికరమైన మాసం ఈ మార్గశిర మాసం. మరి తొలి రోజున మేము ఆ తల్లి అనుగ్రహం కృపా కటాక్షం వలన ఆ అమ్మ గుడికి వెళ్ళామండి. మరి మీ అందరికీ కూడా ఆ తల్లిని చూపించేస్తాను రండి. మరి ఎంతో సుందరంగా మార్గశిర మాసం అంతా కూడా ఆ తల్లి గుడి వద్ద పరిసరాలంతా కూడా పువ్వులతో అందంగా అలంకరణలతో చూసేందుకు రెండు కళ్ళు సరిపోవండి. కనక మహాలక్ష్మి అన్న పేరులోనే ఉంది కదండి బంగారం, బంగారు తల్లి దగదగాయమానంగా అమ్మ మెరుస్తూ మనకి కనిపిస్తుందండి, దర్శనమిస్తుంది. బురుజుపేటలో వెలిసిన ఈ అమ్మవారికి చాలా విశిష్టత ఉందండి. అష్టైశ్వర్యాలను ఇచ్చే కల్పతరు అమ్మ. ఆ అమ్మ ఎండకి ఎండి వానకి తడిచి ప్రతి ఒక్క భక్తుని కూడా స్వహస్తాలతో పూజలు, ప్రతి భక్తుని స్వహస్తాలతో కూడా పూజలు అందుకుంటుంది అమ్మ. అమ్మ ఆ బంగారు తల్లి. ఆ అమ్మ ఆలయ పరిసరాలు ఎంతో సుందరంగా పుష్పమాలలతో అలంకరించారండి. అమ్మవారి గుడిలో ప్రసాదం కూడా చాలా రుచికరంగా ఉంటుంది. మేము తప్పకుండా ప్రసాదం తీసుకుని వస్తాము. మార్గశిర మాసంలో ఆ అమ్మకు గురువారం నాడు దర్శించుకోవాలని ఎంతో ఎంతో దూరాల నుంచి కూడా వచ్చి ముందు రోజు బుధవారం నాడు రాత్రి పన్నెండు గంటల నుండేనండి విపరీతమైన జనం వస్తారండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఆ రోజు ఆ తల్లిని దర్శనం దొరికిందంటే చాలా అదృష్టమనే చెప్పాలి. నేనైతే ఆ అమ్మని మార్గశిర మాసం మొదటి రోజే దర్శించుకున్నానండి. ఆ తల్లి గుడికి వెళ్ళలేని వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో చేశాను. అమ్మని చూసి తరించండి. ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe. మాకు మీ సపోర్ట్ను అందిస్తారని కోరుకుంటూ,
విశాఖపట్నం ఆరాధ్య దైవమైన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా వినండి.
ప్రస్తుతం ఉన్న పెద్ద నగరంగా మారిన విశాఖపట్నం నూట యాభై సంవత్సరాల కిందట ఒక చిన్న గ్రామం అటండి. అప్పటి రాజుల కోటలోని బురుజు ఉన్న ప్రాంతంలోనే ఈ అమ్మ వెలిసిందట. అందుకే ఆ ప్రాంతానికి బురుజుపేట అని పేరు వచ్చిందట. అమ్మవారు విశాఖ ప్రజల గ్రామ దేవతగా, సంపద మరియు శ్రేయస్సుకు చిహ్నంగా ఆమె ఎన్నో పూజలు అందుకుంటూ ఉన్నారు. ఈ దేవాలయంలో ప్రధాన విగ్రహం స్వయంభువుగా వెలిసిందని నమ్మకం అండి. బావిలో వెలిసిందట అమ్మ.
కనక మహాలక్ష్మి ఆలయంలో అమ్మవారి పైన గోపురం లాంటిది ఏమీ ఉండదటండి, ఉండదు. కేవలం కొబ్బరి ఆకులతో పందిరి ఏర్పాటు చేస్తారు. ఇక్కడ భక్తులే స్వయంగా పూజలు చేస్తారు. పసుపు, కుంకుమ, చీరలు భక్తులు అమ్మవారికి సమర్పిస్తారు. పూజారులు ఎవ్వరూ ఉండరు. ప్రతి ఏటా మార్గశిర మాసం నెల రోజులు అమ్మవారి వార్షిక మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. ఈ నెలలో వచ్చే అన్ని గురువారాల్లో ఇరవై నాలుగు గంటలు ప్రజలు అమ్మవారిని దర్శిస్తూనే ఉంటారు. సామూహిక అష్టోత్తర కుంకుమార్చన ఇక్కడి ప్రత్యేకత. మార్గశిర మాసంలో అన్నదానం చేసిన వారికి, మార్గశిర మాసంలో అన్నదానం చేసిన అందరికీ కూడా అమ్మవారి దీవెనలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం. కనక మహాలక్ష్మీదేవి స్వయంభూగా వెలిసిందనడానికి కొన్ని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఒక కథనం ప్రకారం పంతొమ్మిది వందల పన్నెండులో శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు విగ్రహం బావిలో లభించిందటండి. అయితే ఇక్కడ అమ్మవారిని రహదారి మధ్యలో ప్రతిష్ఠించారు. రహదారిని విస్తరించడానికి విశాఖ మున్సిపల్ అధికారులు విగ్రహాన్ని తొలగించి మరో చోట ప్రతిష్ఠించారటండి. అది జరిగిన పంతొమ్మిది వందల పదిహేడు సంవత్సరంలో విశాఖలో ప్లేగు వ్యాధి ప్రబలి అనేక మంది చనిపోయారట. ఇది అమ్మవారి విగ్రహాన్ని తొలగించడం వల్లే జరిగిందని తలచి మళ్ళీ అమ్మవారిని యథాస్థానానికి చేర్చడం జరిగిందటండి. దాంతో వ్యాధి తగ్గుముఖం పట్టడం వల్ల ప్రజలకు అమ్మవారిపై చాలా విశ్వాసం పెరిగి కథలు కథలుగా ఆమె గురించి విస్తరించడం ద్వారా ఈ ఆలయ విశేష ప్రాముఖ్యం ప్రాచుర్యం పొందింది. కథనం చెప్తాను వినండి. సద్గుణ సంపన్నుడైన ఓ బ్రాహ్మణుడు కాశీకి వెళ్తూ విశాఖ తీరం మీదుగా బురుజుపేటకు చేరుకున్నాడట. అమ్మవారి విగ్రహం ఉన్న బావిలో స్నానమాచరించి సేద తీరుతాడు. ఆ సమయంలో అమ్మవారు ప్రత్యక్షమై తాను కలియుగంలో భక్తుల కోరికలను తీర్చేందుకు అవతరించానని, తన విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించాలని కోరుతుంది. అయితే ఆ బ్రాహ్మణుడు తాను కాశీకి వెళ్తున్నానని మన్నించాలని ప్రాధేయపడతాడు. ఆగ్రహానికి గురైన అమ్మవారు తన వామహస్తంలోని పరిగ అనే ఆయుధంతో ఆ బ్రాహ్మణుని సంహరించేందుకు సిద్ధమవుతుంది. దీంతో బ్రాహ్మణుడు శివుడిని ప్రార్థిస్తాడు. శివుడు విషయాన్ని గ్రహించి అమ్మవారి వామహస్తాన్ని మోచేతి పై వరకు ఖండించి శాంతింపజేస్తాడట. కనక మహాలక్ష్మిగా భక్తులను అనుగ్రహించాలని అమ్మవారిని ఆదేశిస్తాడట. అందుకే ఈ ఆలయంలో అమ్మవారి వామహస్తం ఉండదు. గోపురం లేని ఈ ఆలయంలో భక్తులే స్వయంగా పూజ చేసుకోవడం అనేది ఒక విశిష్టమైన ఆచారంగా ప్రాచుర్యం పొందింది.
ఆ తల్లి గుడికి వెళ్ళలేని వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో చేశాను. అమ్మని చూసి తరించండి. ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe. మాకు మీ సపోర్ట్ను అందిస్తారని కోరుకుంటూ ఓం శ్రీ కనక మహాలక్ష్మి నమో నమః.